శ్రీరాముడు ఎప్పుడు పుట్టాడో తెలుసా? పురాణాల ప్రకారం శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని చెబుతుంటారు. అయితే ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ సంస్థ శ్రీరాముడు క్రీస్తు పూర్వం ఐదు వేల ఒక వంద పదనాలుగు సంవత్సరాలు జనవరి పది మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలుగా తేల్చింది. ప్లానెటోరియం అనే సాఫ్ట్వేర్ ఆధారంగా శ్రీరాముడి జననం గురించి చెప్పింది. మహాభారతం, రామాయణాలు కేవలం కల్పిత కావ్యాలు కావని చారిత్రక గ్రంథాలని వివరించింది. కాగా మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది సంవత్సరాలు అక్టోబర్ పదమూడు నుంచి ప్రారంభమైందని తెలిపింది. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ లైవ్ చూడండిలా. అయోధ్యలో సోమవారం శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. దీనికోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేశ విదేశాల్లోని భక్తులు ఈ అపురూపమైన కార్యక్రమాన్ని వీక్షించేందుకు వీలుగా దూరదర్శన్ ఛానల్, యూట్యూబ్లో పదకొండు గంటల నుంచి ఫోర్కేలో ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. దీనికోసం ఆలయ ప్రాంగణంలో నలభై అత్యాధునిక కెమెరాలను అధికారులు ఏర్పాటు చేశారు. అయోధ్య రామాలయం ప్రత్యేకతలు ఇవే. అయోధ్య రామమందిరం రెండు పాయింట్ ఏడు కరాల్లో నగర శైలిలో విస్తరించి ఉంది. ఆలయం మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, ఒక వంద అరవై ఒకటి అడుగుల ఎత్తులో దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తంగా మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. ఆలయ నిర్మాణానికి ఇప్పటికే దాదాపు పదకొండు వందల కోట్లు ఖర్చు చేసినట్లు సమాచారం. మొత్తం పూర్తవడానికి మరో మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు అవసరమవుతుందని అంచనా. కొత్త విగ్రహం ఎందుకు? అయోధ్యలో పాత విగ్రహం ఉండగా కొత్తది ఎందుకు చేయించారనే సందేహం అందరిలో కలుగుతుంది. దీనిపై శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ అధికారి గోవింద్ దేవ్ గిరి క్లారిటీ ఇచ్చారు. పాత విగ్రహం ఐదారు అంగుళాల ఎత్తు ఉంది. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు అడుగుల దూరం నుంచి ఇది స్పష్టంగా కనిపించదు. అందుకే పెద్ద మూర్తి అవసరమైంది అని చెప్పారు. బాలరాముడి విగ్రహం బ్లాక్ స్టోన్తోనే ఎందుకు చేశారంటే, అయోధ్యలోని రామ్లల్లా విగ్రహం గర్భగుడిలో కొలువైంది. అయోధ్యలోని రామమందిరంలోని శ్రీరాముడి విగ్రహం శాలిగ్రామ్ స్టోన్తో తయారు చేశారు. దీన్ని పవిత్రరాయిగా భావిస్తారు. ఇది చాలా మృదువుగా ఉంటుంది. హిమాలయాల్లోని పవిత్ర నదుల్లో ముఖ్యంగా నేపాల్లోని గండకి నదిలో ఈ రాయి కనిపిస్తుంది. హిందూ మతంలోని ప్రధాన దేవుళ్లలో ఒకరైన విష్ణువుకు ప్రాతినిధ్యంగా దీన్ని పరిగణిస్తారు. అందుకే శ్రీరాముడి విగ్రహం కూడా ఈ రాయితోనే తయారు చేశారు. ఆ శిల అంతా ప్రత్యేకమా? అయోధ్యలో రేపు బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగనుంది. అయితే రాముడి విగ్రహానికి ఎంచుకున్న శిల చాలా ప్రత్యేకమైంది. రాముడి విగ్రహంపై పాలు, ఇతర పదార్థాలతో అభిషేకించినప్పుడు ఈ శిలపై ఎలాంటి దుష్ప్రభావం పడదు.
అంతేకాకుండా ఈ శిల వెయ్యేళ్లైనా ఎలాంటి మార్పు చెందకుండా చెక్కు చెదరకుండా ఉంటుంది. అలాగే వాల్మీకి రామాయణంలో రాముడి వర్ణన ఛామనఛాయలో అందమైన, ఆకర్షణీయమైన రూపంగా ఉంది. అందుకే నలుపు రంగులో ఉన్న ఈ శిలను ఎంచుకున్నారు. అయోధ్యలో ప్రతి శ్రీరామనవమి ప్రత్యేకమే. అయోధ్య రామమందిరం ప్రతి శ్రీరామ నవమికి ప్రత్యేకంగా నిలవబోతోంది. ఆ రోజు సూర్యోదయ వేళ ఆలయ దిగువ అంతస్తు గర్భాలయంలోని బాలరాముడి విగ్రహం నుదిటిపై సూర్యకిరణాలు ప్రసరించనున్నాయి. అందుకు తగ్గట్టుగా గర్భాలయం ద్వారం ఎత్తు, విగ్రహ ఎత్తును ఖరారు చేశారు. అలాగే సహజసిద్ధంగా సూర్యకిరణాలు లోనికి రాకపోవచ్చనే ఉద్దేశంతో ప్రతిబింబం రూపంలో సూర్యక్రాంతి వచ్చేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకప్పటి వివాదం నుండి నేటి మందిరం ప్రారంభోత్సవం వరకు వివరాలు చూద్దాం. పదిహేను వందల ఇరవై ఎనిమిది అయోధ్యలో మొఘల్ రాజు బాబ్రీ మసీదు నిర్మాణం. పడేనిమిది వందల నలభై మూడు వివాదాల కారణంగా స్థలం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మసీదులో రాముని విగ్రహాలు గుర్తింపు. పంతొమ్మిది వందల యాభై ఫరీదాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు హిందువుల ప్రార్థనలకు అనుమతిచ్చిన ఫరీదాబాద్ కోర్టు. పంతొమ్మిది వందల తొంభై రెండు మసీదును కూల్సిన విహెచ్పి శివసేన కార్యకర్తలు. రెండు వేల రెండు గుజరాత్లోని గోద్రాలో అల్లర్లు. రెండు వేలకు పైగా మరణాలు. రెండు వేల పది నుంచి మూడు వరకు భాగాలుగా వివాదాస్పద భూమి విభజనకు కోర్టు తీర్పు. రెండు వేల పదకొండు అలహాబాద్ కోర్టు తీర్పుపై సుప్రీం కోర్టు స్టే. రెండు వేల పదిహేడు out of court settlement supreme court పిలుపు. రెండు వేల పంతొమ్మిది రామ మందిరానికి భూమిని కేటాయిస్తూ సుప్రీంకోర్టు తీర్పు. రెండు వేల ఇరవై రామ మందిర నిర్మాణానికి మోదీ శంకుస్థాపన. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ మందిరం ప్రారంభోత్సవం.